ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఇప్పుడు Malkajgiri లో, ఇప్పుడు ఇక్కడ Malkajgiri కిందకి వస్తుందా మీది ఏరియా?
Malkajgiri వస్తుంది.
ఓకే. ఇప్పుడు Malkajgiri లో బీజేపీ నుంచి eatala rajender గారు, ఇప్పుడు ఇగో కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, రాగి లక్ష్మారెడ్డి, వీళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు తెలుసా అమ్మ? కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళు తెలుసా? బీజేపీ ఆయన తెలుసా?
మాకు ఈయన eatala rajender బాగా తెలుసు.
ఆ,
మాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉంది.
ఆ.
మేము మేడంతో కూడా బాగా తిరుగుతాము.
ఇప్పుడు వీళ్ళు తెలియదా? సునీతా మహేందర్ రెడ్డి ఇట్లా వీళ్ళు ఎవరు తెలియదు?
నేనైతే ఇప్పటివరకు చూడలేదు, ఏమనుకోవద్దు.
చూడలేదా?
వీళ్ళైతే బాగా చూస్తాను, నిజంగా చెప్తున్నాను.
ఆ,
నేను చూడలేదు, వీళ్ళతో చూస్తాను, తెలుసు.
చూడలేదు. eatala rajender అంటే తెలుసు. ఓకే. ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది ఇక్కడ?
100% eatala rajender గారు గెలవాలి, అంతే.
అంతేనా? ఎందుకు డైరెక్ట్ eatala rajender అని చెప్తున్నారు?
మేము ఎప్పటి నుంచో ఉంది, ఆల్రెడీ చూసాం కనుక ఆయన గురించి తెలుసు.
ఉమ్, ఉమ్,
ఆయన ఏమేం చేశారో అన్నీ మాకు తెలుసు, చూసాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ ఇంటికి వెళ్ళడం కూడా అలవాటు. ఆయన 10 మంది వాళ్ళ ఇంటికి రావడం, ఆయన హెల్ప్ చేయడం అన్నీ మేము కళ్ళారా చూసాం కనుక ఇప్పుడు ఆయన రావాలి, మళ్ళీ ప్రజల్లోకి రావాలి, ఆయన చేసే సేవలన్నీ అందరూ అందుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎదురు చూస్తున్నాం అందరూ కూడా.
సరే, ఇప్పుడు గజ్వేల్లో హుజూరాబాద్లో ఓడిపోయాడు కదా, ఇక్కడ గెలిచే ఛాన్స్ ఉందా మరి?
100% ఉంది,
100% ఉందా?
గెలవాలి కూడా, మేము కృషి చేస్తాం కూడా.
ఇప్పుడు అక్కడ ఓడిపోయాడు కదా, మీరు ఎలా భావిస్తున్నారు ఇప్పుడు ఇక్కడ ఈటల పోటీ చేయడం?
మేమైతే ఇప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, గెలవాలి, గెలుస్తారు అని నమ్మకంతో ఉన్నాము.
హ్యాపీగా. ఓకే, thank you అమ్మ.
Okay, thank you.
ఇప్పుడు ఎవరు గెలిస్తే బాగుంటుంది ఇక్కడ?
eatala rajender గారు.
అంత డైరెక్ట్గా చెప్తున్నారు వీళ్ళు.
ఎస్ ఎస్ ఎస్.
ఇప్పుడు వీళ్ళు ఉన్నారు కదా, కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి లక్ష్మారెడ్డి, వీళ్ళు ఎవరు తెలియదా?
వాళ్ళు ఎవరు తెలియదండి, తెలియదండి.
ఎప్పుడు రాలేదా?
ఎప్పుడు రాలేదు, రాలేదు.
ఎప్పుడు రాలేదు. ఈటల గారు వచ్చారా?
ఈటల గారు వచ్చారు, వచ్చారు.
వచ్చారా? ఈయన వల్ల ఏమైనా అభివృద్ధి జరుగుతుందా మరి?
ఎస్, గెలుస్తారు పక్కా, 100%.
గెలుస్తాడా 100%? Okay, thank you.
నమస్తే.
నమస్తే అండి. ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్స్.
అవును.
ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు ఇక్కడ నుంచి, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ.
హ్మ్. బీజేపీ.
ఎవరు గెలిస్తే బాగుంటుంది?
యాజ్ యూజువల్ అందరూ చెప్పేదే నేను చెప్తున్నా. అంటే ఇదే కామన్ అని అనుకోవద్దు.
ఏదో అందరు చెప్తున్నారని.
అని అది కూడా చెప్తున్నా.
ఆ, ఆ,
అలా అలా అని అనుకోవద్దు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క టాలెంట్ ఉన్నట్టు మనుషులు ప్రతి ఒక్కళ్ళలో ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది.
ఆ, ఆ,
ఈయన రాజకీయంగా మానవతా దృక్పథం ఈయనకి బాగుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
మానవ సేవ చేయటం కూడా కరోనా టైంలో అయినా కొంచెం పిల్లలకి హెల్త్ ఇష్యూస్ వచ్చినా ఈయన స్వయంగా ఆయనే దగ్గరుండి అన్నీ చూసుకున్నారు ఆ టైంలోనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటి నుంచి కూడా మాకు బాగా తెలుసు. ఇక్కడ ఎక్కువ మా అపార్ట్మెంట్కి వచ్చేవారు.
ఉమ్,
మొత్తం మా ఈ కాన్స్టిట్యూన్సీకి మొత్తం ఫోర్త్ వార్డుకి అందరికీ వచ్చేవారు.
ఉమ్, ఉమ్.
ఇంకా మిగతా వాళ్ళు నాకు నిజంగా తెలవదు.
తెలియదా?
తెలవదు.
ఇంతవరకు రాలేదా వీళ్ళు ఎవరు?
అంటే వచ్చారు రాలేదని క్వశ్చన్ కాదు, నాకు ఈయన గురించి తెలుసు, ఈటలు తెలుసు అంతే.
మీకు ఈటల గురించి తెలుసు. ఓకే, ఇప్పుడు గెలుస్తాడా? కంపల్సరీ గెలుస్తాడా?
గెలుస్తారు.
100%.
గెలుస్తారు. ఇప్పుడు హై లెవెల్లో చూసుకోండి, మన సెంట్రల్లో చూసుకోండి.
హ్మ్. హ్మ్. అవును.
రామ మందిరం ఎంతకాలం అయిందండి? మామూలు మనకి 500 ఇయర్స్ నుంచి మనకి అది ఎన్నో హిందువుల కళ, అది నెరవేరింది.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. కళ. అవును.
ఎవరి వల్ల?
హ్మ్.
మోడీజీ వల్ల.
హ్మ్.
ఇప్పుడు మోడీజీ కాన్స్టిట్యూ అప్పుడు సెంట్రల్లో ఆయన ఈయన మన ఇలా మన అక్కడ స్ట్రాంగ్ ఉంటుంది సెంట్రల్లో కూడా.
ఇక్కడ గెలిస్తేనే అవును. హ్మ్.
సెంట్రల్లో స్ట్రాంగ్ ఉందంటే మన ఇప్పుడు మన ఇండియాలోనే కాదు, ఫారెన్లో కూడా మన యూఎస్లోనే మన మోడీ గారికి ఎంతో మంచి పేరుంది.
అవును. హ్మ్.
అలాగే మనం ముందు సెంట్రల్లో కూడా మనం స్ట్రాంగ్ చేయాలంటే ముందు
హ్మ్.
మన ఇల్లు చక్కబెట్టుకోవాలి, మన చుట్టుపక్కల చక్కబెట్టుకోవాలి. అలాగే మొత్తం మన రాష్ట్రం, మన దేశం అంతా బాగుంటుంది.
హ్మ్. బావుంటది.
ఇది నా ఒపీనియన్.
సరే ఓకే. మొత్తానికి ఇప్పుడు దేశంలో పీఎంగా నరేంద్ర మోడీ ఉంటే బెటరా? రాహుల్ గాంధీ ఉంటే బెటరా?
ఇప్పటివరకు 10 ఏళ్ళు చూశారు కదా, ఇంక నేను చెప్పేది ఏం లేదు.
హ్మ్. ఇంకా ఈసారి రాహుల్ గాంధీ జోడో యాత్రతో ఆయన కూడా ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ప్రజలు అంటున్నారు.
మీరే అందరూ అది ప్రజలు నిర్ణయిస్తారు. మీరు అంతే, ప్రజలు నిర్ణయిస్తారు.
అంతేనా? ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అదే అంటున్నారు.
అంటే
ఈసారి పీఎం రాహుల్ గాంధీ అయితాడని చెప్పేసి.
మరి అప్పుడు అంటే జనాల అభిప్రాయాలు ఒకటే, మా అభిప్రాయం మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాం.
హ్మ్.
అది opinion, all over India opinion అంటే అది మనం చెప్పలేను, నేను చెప్పలేను.
అవును. హ్మ్.
ఇప్పుడు ఈయన గురించి అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. అది
మొత్తానికి Malkajgiri లో 100%.
ఈయన గెలుస్తారు. తర్వాత మళ్ళీ నా దగ్గరికి వచ్చి అపార్ట్మెంట్ దగ్గర వచ్చి నన్ను అడుగుతారు.
మీరు చెప్పండి, ఇప్పుడు ఇక్కడ ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్, ఇప్పుడు ఎవరు గెలుస్తారు?
చెప్పండి. నమస్తే. ఆ!
ఎవరు గెలిస్తే బాగుంటది? ఇక్కడ ముగ్గురు అభ్యర్థులు ఉన్నారు.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి ఈమె, ఈ బీఆర్ఎస్ నుంచి ఈయన రాగిడి లక్ష్మారెడ్డి.
ఆహా! ఈ అంతా కొంపలేనండి. మన మేడ్చల్ Malkajgiri?
ఆ! ఇది ఉప్పల్ అంట ఈయనది. Malkajgiri పోటీ చేస్తా ఉన్నారు వీళ్ళు.
ఓకే. అంటే మాకు తెలీదు గదా!
ఆ! తెలియదా వీళ్ళు?
ఆ!
ఇప్పుడు ఈటల గారు తెలుసా?
eatala rajender గారు తెలుసు. ఎందుకంటే మేము చాలా సార్లు వెళ్ళాము, కలిసాము, అన్నీ చూసొచ్చాము.
ఆ! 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 ఆ!
ఆయన మమ్మల్ని చాలా చూసారు కూడాను.
అంతేనా?
ఆ!
ఇప్పుడు ఈయనది లోకల్ కాదు, నాన్ లోకల్ అని చెప్పేసి అంటున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
ఈయన లోకల్ కాదా?
ఈయన లోకల్ కాదు, ఈయన నాన్ లోకల్ ఈయనది అని చెప్పేసి అంటున్నారు.
నాన్ లోకల్ అయితే ఆయనెందుకండి బీజేపీలో ఎలా ఉంటారు? ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన ఎలా చేశారు?
అవును. హ్మ్.
నాన్ లోకల్ అయితే ఆయన ఫస్ట్ ఇందులో ఉన్నారు గదా!
ఆ! అసలు మీకు జనాలకి టచ్‌లో లేదు. ఆయన ఎట్లా ఆ!
టచ్‌లో లేకుండా ఎలా ఉన్నారండి? సంవత్సరం నుంచి ఆయన ప్రజల్లోనే ఉన్నారు.
అంతేనా? అది కాంగ్రెస్ వాళ్ళు అంటున్న మాట అది.
ఆ! అది ఎవరి అభిప్రాయం వాళ్ళదేమో మరి.
అంతేనా?
వాళ్ళు చూసారో చూడలేదో తెలియదు.
హ్మ్.
మేమైతే చూసాం.
చూసారు.
మేము చూసాం.
ఇప్పుడు గెలుస్తారా ఇక్కడ Malkajgiri లో?
ఆయన ఎప్పుడూ బయట ప్రజలతోనే ఉన్నారు.
హ్మ్.
ప్రజల గురించే ఉన్నారాయన.
ఇప్పుడు గెలుస్తారా ఇక్కడ Malkajgiri లో ఎవరు గెలుస్తారు?
90% గెలుస్తారన్న నమ్మకంతోనే మేము అందరం ఓటేస్తాం.
అంతేనా?
అంతే. ఆ 10% నాకు తెలీదు.
ఇప్పుడు కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది, మోదీయా రాహుల్ గాంధీయా?
ప్రస్తుతానికైతే ఇప్పుడు మోదీ గారిదే ఉంది.
మోదీ గారు.
ఎక్కువ శాతం చాలా వరకు అన్ని రాష్ట్రాల్లోనూ కూడా బీజేపీయే రావాలని పట్టుదలగా ఉన్నారు.
అవును.
అంటే ఇంక మరి ఆ 10%లో కాంగ్రెస్ వస్తుందా రాదా అన్నది నేను చెప్పలేను. వస్తే ఏమో, మన ఏం చేయలేము అది. అంతే కదా.
అంతే.
ఎవరు వచ్చినా ఎవరు రాకపోయినా మన దాంట్లో వచ్చేది మటుకు eatala rajender గారే.
Malkajgiri లో
Malkajgiri లో వచ్చేది పక్కా ఆయనే.
ఆయన. ఓకే, thank you.
అంతే. అది మా నమ్మకం.
అంతే.
అంతే.
Okay, thank you.